చంద్రబాబు హయాంలో పారిశ్రామికవేత్తలు బెదిరి పారిపోతున్నారు పేర్లు చెబుతా రాసుకోండి రాష్ట్రంలో ఏ ఇండస్ట్రీ అయినా తీసుకోండి వీళ్లకు కప్పం కట్టకపోతే ఎవరైనా పరిశ్రమ నడిపే పరిస్థితి ఉందా నేను రాసిస్తా వైఎస్ జగన్ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పారిశ్రామికవేత్తలు బెదిరి పారిపోతా ఉన్నారన్నది ఎంత వాస్తవము అని అంటే జిందాల్ పేర్లు చెప్తా రాసుకోండి ఎవడెవడు బెదిరి పారిపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈయన దెబ్బకు సజ్జన్ జిందాల్ అరవిందో మైహోమ్ సిమెంట్సు శ్రీ సిమెంట్సు రామ్కో సిమెంట్సు డాల్మియా సిమెంట్సు భారతీ సిమెంట్సు యూబీ సిర్దిసాయి సిద్ది సాయి వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి హయాంలో పరిశ్రమలు పెట్టిన పెట్టి పరిశ్రమలను ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్న పరిస్థితులు భయభ్రాంతులకు లోన్ చేస్తూ ఉన్న పరిస్థితులు అసలు రాష్ట్రంలో ఏ ఇండస్ట్రీ అయినా చూసుకోండి ఏ జిల్లా అయినా చూసుకోండి వీళ్ళకు గన కప్పం కట్టకపోతే ఎవరైనా పరిశ్రమ నడిపే పరిస్థితి ఉందా నేను రాసిస్తా ఏ జిల్లా అయినా తీసుకోండి ఏ పరిశ్రమ అయినా తీసుకోండి వీళ్ళ ఘన కప్పం కట్టకపోతే ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమ నడిపే పరిస్థితి ఉందా